వికసిత్ భారత్ సమావేశాలు నియోజకవర్గాల వారీగా నిర్వహిస్తున్న రాష్ట్ర భాజపా నేతలు. గ్రేటర్ హైదరాబాద్ నగరంలోని సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో అంబర్పేట నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ బాగ్ అంబర్పేట్, గోల్నాక డివిజన్లలో ముఖ్య అతిథిగా సమావేశాలకు హాజరై 11 సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలన గురించి, దేశ ప్రజలకు అందించిన అత్యున్నత సేవల గురించి దేశ ప్రజలకు వివరించే సమావేశాలు ఏర్పాటు చేస్తున్న డివిజన్ అధ్యక్షులు. కాశ్మీర్ 370 ఆర్టికల్, చంద్రమండల యాత్ర, దేశ ప్రజలకు 5 లక్షల ఇన్సూరెన్స్ కార్డు మీద సన్నబియ్యం, పురస్కారాలు, స్టార్టప్ కంపెనీలకు ప్రోత్సాహం, వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు, శత్రు దేశాల పీచమర్చడానికి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసి ప్రపంచ దేశాల్లో భారతదేశ ప్రజల ప్రత్యేకత పునాదులు వేసినారు. S-400, S-500 3000, 4000 కిలోమీటర్ల దూర లక్ష్యాలను ఛేదించే మిసైల్స్ రష్యా మైత్రితో తీసుకొని అగ్రదేశాల సరసన నిలిపిన నరేంద్ర మోడీ. భారత్ ఉగ్రవాదుల ఏరివేత లాంటి ఎన్నో ప్రయోజనాలను దేశానికి, దేశ ప్రజలకు భద్రత సమకూర్చిన భాజపా నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో 4 డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు, Secunderabad parliament co convener Ajay Kumar, Shyamraj, Nagaraj Chari, Naresh Goud, Sudagni Sridhar Goud, Balveer Kumar, OBC president Anand Goud, Yashwant మరియు కార్పొరేటర్ ఉమా రమేష్ యాదవ్, నందకిషోర్ యాదవ్, చిట్టి శ్రీధర్, కృష్ణా గౌడ్, నాగభూషణం చారి, బాలు, కర్నె రమేష్ యాదవ్, నర్సింగ్ యాదవ్, నియోజకవర్గ కార్యకర్తలు, సానుభూతి పరులు అధిక సంఖ్యలో పాల్గొన్న వారిలో ఉన్నారు.